బులెటిన్లో breaking news చూస్తున్నాం. ప్రపంచ సుందరి కిరీటం థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత దక్కించుకుంది. హైటెక్స్ వేదికగా జరిగిన మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు మిస్ థాయిలాండ్ సుచాత ప్రపంచ సుందరిగా నిలిచింది. మిస్ వరల్డ్ విజేతను నిర్వాహకురాలు జూలియా మ్యార్లీ, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్షణంలో ఆమె భావోద్వేగానికి గురైంది. గత ఏడాది మిస్ వరల్డ్ గా నిలిచిన క్రిస్టినా పిస్కోవా సుచాతకు కిరీటాన్ని అలంకరించింది. ఓవెల్కు మిస్ వరల్డ్ కాంటెస్ట్ నిర్వాహకులు ఎనిమిదిన్నర కోట్ల ప్రైజ్ మనీ అందించనుంది. సుచాత థాయిలాండ్లోని పుకెట్లో జన్మించింది. మొత్తం నూట ఎనిమిది దేశాల కంటెస్టెంట్లను వెనక్కి నెట్టి ప్రపంచ కిరీటాన్ని దక్కించుకుంది. మొత్తం నలుగురు ఫైనల్కు చేరగా థర్డ్ రన్నరప్గా మిస్ మార్టినిక్, రెండవ రన్నరప్గా మిస్ పోలాండ్ నిలిచారు. చివరిగా మిస్ ఇథియోపియా, మిస్ థాయిలాండ్ మధ్య అందాల కిరీటం కోసం పోటీ జరిగింది. చివరికి మిస్ థాయిలాండ్నే ప్రపంచ సుందరి క్రౌన్ దక్కింది. సుచాత ఓపెల్ ఫర్ హార్ నినాదంతో మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొన్నారు. ఈ నినాదం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపాలన్నదే తన లక్ష్యమని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. పదహారేళ్ల వయసులోనే క్యాన్సర్ ముప్పు నుంచి బయటపడిన ఆమె థాయిలాండ్లో రొమ్ము క్యాన్సర్పై అవగాహన కల్పిస్తున్నారు. క్యాన్సర్ బాధితులకు అండగా ఉండేందుకు నిధులు సేకరించడంతో పాటు కొన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్నారు. ప్రభావితం చూపే లక్ష్యంతో యువత ముందడుగు వెయ్యాలని ఆమె పిలుపునిచ్చారు. గత ఇరవై రోజులుగా ప్రపంచాన్ని అలరించిన అంతర్జాతీయ స్థాయి అందాల పోటీలు ఆద్యంతం రసవత్తరంగా సాగాయి. హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ తుది పోటీలతో సందడి నెలకొంది. ఆఖరి అంచె పోటీల్లో సత్తా చాటి క్వార్టర్ ఫైనల్స్ కు నలభై మంది ఎంపికవ్వగా ఒక్కో ఖండం నుంచి ఇద్దరు ముందంజ వేశారు. ఇలా ఫైనల్ రౌండ్ కు నలుగురు ఎంపికవ్వగా అందులో థాయిలాండ్ సుందరి సుచాతను మిస్ వరల్డ్ కిరీటం వరించింది.
I was very excited, especially <laughs> when we were announcing all the girls and their placements. And when I was announced the winner, I still couldn't believe it. I was very confused because it was so unreal. Because me and my people, we've been waiting for the cur- first crown of Miss World for more than seventy-two years. It is such an honor to be able to bring back home the first crown. So the moment I was crowned, all I thought about was the faces of my family, my people, my team, and everyone. So I cannot wait to really bring back this crown to Thailand. Yes, I would love to continue on my purpose, which is breast cancer. And I am glad that being here at Miss World, a lot of people know more about my Beauty with a Purpose project and have more awa- awareness in the cause that I'm standing up for. So I believe that with the Miss World title in the future, I could definitely make more impact and
అందం, అభినయం, ప్రతిభతో ప్రపంచ కిరీటాన్ని సొంతం చేసుకున్న ఇరవై రెండేళ్ల ఓపెల్ సుచాత థాయిలాండ్లోని పుకెట్లో పుట్టి పెరిగారు. బ్యాంకాక్లోని త్రియం ఉదోమ్ సుకా పాఠశాలలో చదువుకున్న ఆమె థాయ్, ఇంగ్లీష్తో పాటు చైనీస్ భాషలోనూ ప్రావీణ్యం సంపాదించారు. దీంతో వివిధ దేశాల సంస్కృతి, సాంప్రదాయాలపై మక్కువ పెంచుకున్నారు. ప్రస్తుతం థమస్సాట్ విశ్వవిద్యాలయంలో పొలిటికల్ సైన్స్ అభ్యసిస్తూ అంతర్జాతీయ వ్యవహారాలపై దృష్టి సారించారు. వ్యాపారవేత్తల కుటుంబం నుంచి వచ్చిన ఆమెకు మోడలింగ్, అందాల పోటీల్లో పాల్గొనటమన్నా ఇష్టం. ఓపల్ సుచాత మార్చి ఇరవై రెండు వేల మూడులో జన్మించారు. రెండు వేల ఇరవై ఒకటిలో మిస్ రాటన్ కోసిన్ పోటీల ఆడిషన్స్లో పాల్గొన్నారు. అయితే అక్కడ నిరాశ ఎదురైంది. ఆ పోటీలకు సుచాత ఎంపిక అవ్వలేదు. అయినా కుంగిపోకుండా రెండు వేల ఇరవై రెండులో పాల్గొని రన్నరప్గా నిలిచింది. ఇక మిస్ యూనివర్స్ థాయిలాండ్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పోటీల్లో మిస్ యూనివర్స్ థాయిలాండ్గా కిరీటం ధరించింది. ఇందులో విజయం సాధించడమే కాకుండా Miss Charming Talent, Miss Beauty and Confidence వంటి టైటిళ్లను గెలుచుకున్నారు. సుచాతకు పదహారేళ్ల వయసున్నప్పుడు రొమ్ములో కణితి ఉన్నట్లు తేలింది. అయితే అది క్యాన్సర్ కాదని, దాంతో ప్రమాదమేమీ లేదని తేలడంతో పెద్ద గండం గట్టెక్కినట్లయింది. దీంతో రొమ్ము క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడానికి, దానికి ముందస్తుగా గుర్తించడానికి ఓపాల్ ఫర్ హర్ క్యాంపెయిన్ను సుజాత ప్రారంభించారు. ఈ క్యాంపెయిన్ మహిళల ఆరోగ్యం, వారి సాధికారతను మరింత పెంచింది. క్యాన్సర్ బాధితులకు అండగా ఉండేందుకు నిధులు సేకరించడంతో పాటు కొన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్నారు. విశ్వసుందరి సుచాత సామాజిక సేవతో పాటు జంతువులంటే కూడా ఎక్కువ ఇష్టపడుతోంది. ఆమె పదహారు పిల్లలు, ఐదు కుక్కలను పెంచుకుంటోంది పిల్లల్ని. అటు సోషల్ మీడియాలోనూ సుచాత యాక్టివ్గా ఉంటారు. సోషల్ మీడియాలో సామాజిక అంశాలు, ఇతర అంశాలను ఎక్కువగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు.